శ్రీ విశ్వావసు రాశి ఫలితాల రీత్యా తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి పునర్వసు నాలుగు, పుష్యమి ఆశ్లేష నాలుగు పాదాల్లో ఉన్నటువంటి వారికి వర్తిస్తుంది. వీరికి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రజపూజ్యం ఏడు, అవమానం మూడు. గురుగోచార ఫలితాలు చూస్తే గురుగ్రహం మూడు స్థానాల్లో చాలా చక్కగా సంచరిస్తుంది. సంతాన వృద్ధి, నూతన కృషి లాభం, గౌరవం మొదలైన శుభాలు కలగడానికి ఆస్కారాలు ఉన్నాయి. అలాగే ఆస్తి సంబంధమైనటువంటి విధి విధానాల్లో కొంచెత్తు విచారాలు సంభవించడానికి ఆస్కారాలు ఉన్నాయి. అలాగే ఏడాది పొడవునా కూడా శని స్థితి వలన ధనం ఎక్కువ ఖర్చు అయ్యే సూచనలు ఉన్నాయి. శుభకార్యాల్లో విఘ్నాలు జరగకుండా జాగ్రత్త పడాలి. దుఃఖాన్ని నుంచి బయటపడటానికి సదాశివ సదాశివ అనే మంత్రాన్ని ఈ రాశి వాళ్ళు చేసుకోవాలి. తప్పనిసరిగా శనికి సంబంధించిన ఆరాధన చేయటం చాలా అవసరం కర్కాటక రాశి వారు. శని చాలా మేలు చేస్తాడు. అయినప్పటికీ శనీశ్వరునికి సంబంధించినటువంటి వివిధ మంత్రాల్ని అధ్యయనం చేయటం చాలా విశేషకరమైన ప్రభావం. నల్ల కుక్కకు శనివారం నాడు బెల్లం ముక్కైనా సరే లేక అన్నమైనా సరే ఆహారంగా పెట్టేటువంటి విధి విధానాన్ని నేర్చుకుంటే చాలా మంచిది. అలాగే నలుపు రంగు వస్త్రాల్ని పది మందికి శనివారం నాడు పంచేటువంటి ఏర్పాటు చేసుకోవటం కూడా ఈ రాశి వారికి అదృష్టాన్ని ఇస్తుంది. అంతేకాకుండా రాహుగ్రహ స్తోత్రపఠనం కూడా చాలా అవసరం వీళ్ళకి. వీళ్ళు వీలైతే కాళహస్తీశ్వర దివ్యక్షేత్రాన్ని సందర్శించి రాహు జపం చేయించుకోవడం చాలా మంచిది. కేతుగ్రహ గోచార ఫలితరీత్యా కూడాను వినాయకుడిని దర్శించాలి. కాణిపాకం దర్శనం సర్వవిధ శ్రేయోదాయకంగా ఉంటుంది. మీ జీవితంలో ఈ రాశి వారికి అనేక రకాలైన శుభ సంఘటనలు చోటు చేసుకుంటాయి. కొత్త కొత్త నూతన వస్త్రాలు కొనుగోలు చేస్తారు. మంచి ఆరోగ్యం వస్తుంది. గురువులపై భక్తి, మీ కర్తవ్యాలను నిష్ఠగా చక్కగా నిర్వర్తించడం, మనసు స్వచ్ఛంగా ఉండటం, చేపట్టిన పనుల్లో విజయాన్ని సాధించడం వంటి అనేక శుభ ఫలితాలు మీరు చవిచూస్తారు. మీరు చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. రాష్ట్ర అభివృద్ధి కోసం రాజకీయ నాయకులు అహర్నిశలు కూడా కృషి చేసే లక్షణం ఉంది ఈ యొక్క కర్కాటక రాశి వారికి. కర్కాటక రాశిలో ఉన్న రాజకీయ నాయకులు నిద్ర లేకుండా కూడా పనిచేస్తారు రాష్ట్ర అభివృద్ధి కోసం. ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న శుభవార్తలు త్వరలోనే వినపడతాయి. ఒక విషయంలో చాలా లాభపడతారు. ఓపికగా పనిచేసి మంచి ఫలితాల్ని కూడా సాధిస్తారు. అవసరానికి తగిన సహాయం కూడా అందుతుంది. వ్యాపారంలో పక్కా ప్రణాళికల ద్వారా సత్ఫలితాలు సిద్ధిస్తాయి. బంధువులతో విభేదాలు రాకుండా చూసుకోండి. అకారణ కలహ సూచనల నుంచి బయటపడటానికి మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశక శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాసమే ప్రభు అంటూ ఆంజనేయ స్వామి వారిని ధ్యానించండి. శ్రమను తగ్గించే విధంగా సరైనటువంటి ప్రణాళికలను రూపొందించుకోండి. ఉత్పాదకతను పెంచుతూ అభివృద్ధిని సాధించుకోవడానికి ప్రయత్నించండి. అంతేకాకుండా రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు తమ ఆశలు, ఆశయాలు, కోరికలు నెరవేర్చుకోవడానికి ఆచితూచి అడుగు వేసి ఆర్థిక పురోభివృద్ధిని సాధించడానికి ఆస్కారం అత్యధికంగా కనిపిస్తుంది. రైతన్నలు తమ పంటలో కొంత భాగం కోల్పోయినప్పటికీ మిగతా పంటలు అభివృద్ధికరమైన ప్రభావాన్నే ఇవ్వడానికి ఆస్కారం ఉంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, వ్యాపారస్తులు ఆచితూచి తమ వ్యాపారాల్ని వృద్ధి చేసుకుంటారు. విద్యలో రాణించే విద్యార్థులు తమ విజయానికి తగిన కృషిని చేసి కానీ ఫలితాన్ని సాధించలేకపోవచ్చు. కాబట్టి కృషితో నాస్తి దుర్భిక్షం అన్న సందంగా సరస్వతీ మంత్రాన్ని నిత్యం పఠించడం చాలా మంచిది. అలాగే కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అవకాశాలు కొన్ని చేదాకా వచ్చి జారిపోయే సూచనలు ఉన్నాయి. ఈ అవకాశాలు సద్వినియోగం చేసుకోవడానికి శ్రీ హేరంబాయ నమః అనే మంత్రాన్ని జపించినట్లయితే సర్వవిధ శుభాల్ని చేకూర్చుకోవడానికి ఆస్కారం ఉంది సుమా.